ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మూడు వందల ఎనభై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అతీంద్రియ శక్తులు కలిగిన చైత్ర అమావాస్య, అలాగే అదే రోజు సూర్యగ్రహణం కూడా. అయితే ఈ సూర్యగ్రహణం అలాగే చైత్ర అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా మూడు రాశుల వారికి మహారాజయోగం అనేది కనిపిస్తుంది. వీరు లక్షలు కాదు కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అయితే చైత్ర అమావాస్య అలాగే సూర్యగ్రహణం కలిసి వచ్చే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ తర్వాత నుండి ఏ మూడు రాశుల వారి యొక్క జీవితంలో మహారాజయోగాన్ని వారు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వారు సొంతం చేసుకుంటారు. లక్ష్మీ కటాక్షం ఏ విధంగా వారికి కలుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మన జీవితంలో గ్రహాలు, నక్షత్రాలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల స్థానంలో మార్పులతో వ్యక్తి యొక్క అదృష్టంలో కూడా మార్పులు ఉంటాయి. వీటిల్లో సూర్య చంద్ర గ్రహణాలు చాలా ముఖ్యమైనవి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అనేవి ఖగోళ సంఘటనలు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మొదటి సూర్యగ్రహణం సోమవారం రోజు ఏర్పడబోతుంది. అయితే ఈ యొక్క సూర్యగ్రహణ సమయం వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. చైత్ర మాసంలోని కృష్ణపక్షం అమావాస్య రోజున ఈ సంవత్సరంలో ఈ మొదటి సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. గ్రహణ సూతక కాలం మాత్రం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూతక కాలం అనేది గ్రహణానికి పన్నెండు గంటల ముందు ప్రారంభమవుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం మాత్రం భారతదేశంలో కనిపించదు. దీని కారణంగా సూతక కాలం కూడా చెల్లదు. అయినప్పటికీ ఈ గ్రహణం అలాగే చైత్ర అమావాస్య కలిసి వచ్చిన ఈ రోజు తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు ఈ వీడియోలో మనం మూడు రాశుల వారికి ఈ గ్రహణం అలాగే అమావాస్య తర్వాత మహారాజయోగం అనేది కనిపిస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే పరిస్థితి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఆ మూడు రాశుల వారు ఎవరు, ఏ విధంగా ఆర్థికంగా వారు పురోగతిని సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదృష్టాన్ని పొందుకోబోయే అలాగే మహారాజయోగాన్ని పొందుకోబోయే మొదటి రాశి ఎవరు అంటే కనుక మిథున రాశి జాతకులు. ఈ మిథున రాశి జాతకులకి చైత్ర అమావాస్య అలాగే సూర్యగ్రహణం కలిసి వచ్చి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ తర్వాత మహారాజయోగం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మూడవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారు గ్రహణం తర్వాత అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అంతకుముందు కష్టం మీద కూడా సాధించలేని ఫలితాన్ని ఈ సమయంలో అతి సులువుగా కూడా వీరు సాధించగలుగుతారు. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో అనుకూలమైన ఫలితాలైతే వీరికి కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షంతో రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. వీరు చేసిన ప్రయత్నం ఫలిస్తుంది కూడా. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు ఈ గ్రహణం అలాగే చైత్ర అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. ఇక రెండవ రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారికి కూడా గ్రహణం తర్వాత మహారాజయోగం అనేది కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అంతకుముందు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీస్ ఏవైనా ఉన్నట్లయితే వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి జాతకుల యొక్క జీవితంలో అంతకుముందు కోల్పోయిన వాటిని కూడా తిరిగి దక్కించుకోగలుగుతారు. అలాగే వ్యాపార జీవితంలో ఊహించని అభివృద్ధినైతే వీరు చూస్తారు. ఉద్యోగ జీవితంలో ఉన్నవారు ప్రమోషన్లు పొందుకునే అవకాశాలు, అలాగే నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల వారికి విడుదలయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. మీ జీవితంలో చక్కటి ఫలితాలైతే ఇక ముందు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా సూర్యగ్రహణం అలాగే చైత్ర అమావాస్య తర్వాత మహారాజయోగం కారణంగా లక్షలు కాదు కోట్లు సంపాదించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక తులారాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు కూడా అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు అకస్మాత్తుగా అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పార్టీలో మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే అంతకుముందు మీరు సాధించలేని విజయాలను ఈ సమయంలో సాధించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతనైతే సాధిస్తారు. అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఊహించని విధంగా ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. అలాగే ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో, విదేశాలకు వెళ్ళటానికి ఆరాటపడుతున్నారో వారి యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో, వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో సానుకూల ఫలితాలతో పాటు ఆర్థిక పురోగతి కూడా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ మూడు రాశుల వారు మిథున రాశి, మేషరాశి, తులారాశి ఈ మూడు రాశుల వారికి మహారాజయోగం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. విజయ కేతనాన్ని ఎగురవేస్తారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మూడు రాశుల వారు ప్రతిరోజు శివ భగవానుణ్ణి ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మరెన్నో సత్ఫలితాలైతే మీ జీవితంలో మీరు చూస్తారు. అలాగే ఈ మూడు రాశుల వారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఇంకా మీ జీవితంలో అనుకూల ఫలితాలు అధికమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకి, వృద్ధాశ్రమంలోని వృద్ధులకి మీ శక్త్యానుసారం ఏదైనా సహాయం చేయండి. వారికి వీలైతే కనుక ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. అలాగే బట్టలు దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా పుణ్య ఫలితం మీకు దక్కి తీరుతుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి అనుసారం మీరు ఏ రకంగా సహాయం చేసినా కానీ దానికి తగిన పుణ్య ఫలితం ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఏదో ఒక సందర్భంలో పొందుకుంటారు. కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయండి. పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయటాన్ని భూత బలి అంటారు. ఈ విధంగా చేస్తే ఆ పుణ్య ఫలితం ఊరికే పోదు. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు సక్సెస్తో ఇంకా ముందుకు దూసుకుని వెళ్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఏప్రిల్ ఎనిమిదవ తేదీ చైత్ర అమావాస్య అలాగే సూర్యగ్రహణం ఈ రెండు కలిసి రావటం మూలంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి మూడు రాశుల వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. మహారాజయోగాన్ని వారు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వారు సాధిస్తారు. ఆ మూడు రాశుల వారు ఎవరు, ఎటువంటి ఫలితాలను వారు ఈ సమయంలో చూడబోతున్నారు, అలాగే ఎటువంటి దేవతారాధన ఆ మూడు రాశుల వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.